సూర్యాపేట జిల్లా కోదాడలో వడ్డే ఓబర్ణ విగ్రహాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆవిష్కరించారు వడ్డేర కులసులకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి ఈ సందర్భంగా హామీనిచ్చారు దేశంలో మొట్టమొదటగా బీసీ కులగనను తెలంగాణ పూర్తి చేసిందని ఆయన అన్నారు సామాజిక న్యాయానికి కాంగ్రెస్ కట్టుబడి ఉంటుందని మంత్రి తెలిపారు రాష్ట్రంలో చేసిన కులగణను కేంద్రం అవలంబిస్తోందని తెలిపారు బీసీ చట్టం చేసిందే కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు పెంచుర్యోదయం జిల్లాలు ఉమ్మడి నలమర జిల్లాలో వాసుల వేరు పెంచ నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆరు నుంచి నుంచిగా మట్టి ఉండపోయి ఆ రిజర్వాయర్స్ ఆ ప్రాజెక్ట్ కెపాసిటీ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ తగ్గించారు అందుకోసమే ఏదైతే డిజైన్ ఆయకట్ ఉందో ఆ డిజైన్ ఆయకట్ పూర్తిగా నీరు రావడం లేదు రావడం లేదు ఎన్ఎస్పి ఎన్ఎస్పీరికి రావడం లేదు ఆ వాటర్ అవైలబిలిటీ పెంచడానికి ఒకటే ఆల్ మేజర్ ప్రాజెక్ట్స్లో డీసిలిటేషన్ డీసెరిమెంటేషన్ కార్యక్రమం ఒక జాతీయ ప్రోగ్రాం కింద చేపట్టడం జరిగింది దాని ద్వారా ఎన్ఎస్పి టైలెండ్ ఏరియాస్కి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ టైలండ్ ఏరియాస్కి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం ఇది అదేవిధంగా పాలేరు పాలేరు రిజర్వాయర్ కూడా నీళ్లు పెంచాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము సీతారాంసాగర్ ప్రాజెక్ట్కి గోదావరి జిల్లాల నుంచి అరవై ఏడు టీఎంసీలు కేటాయిస్తున్నాము మూనేరు నుంచి గ్రావిటీ ద్వారా ఒక టెన్ టీఎంసీ పాలేరు తీసుకొస్తున్నాము అదేవిధంగా ఎన్ఎస్పి నుంచి కూడా పాలేరుకి ఎక్కువ నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము పాలేరుకి ఎక్కువ నీళ్ళు తీసుకొచ్చి అందులో కొంత భాగము మేము మోతే మండలానికి ఒక చిన్న లిఫ్ట్ పెట్టే ప్రయత్నం జరుగుతుంది దాని భాగంగా ఈరోజు రెవ్యూ మీటింగు ఉమ్మడి ఖమ్మం ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ నుంచి ఏరియాస్కి ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలని ఒక ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఇరిగేషన్ ప్రాజెక్టుస్లు పాత ఇరిగేషన్ ప్రాజెక్టుల మరమ్మతులతో రాష్ట్రం మొత్తం కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో సస్యశామలం చేసే ప్రయత్నంలో ఇవన్నీ భాగస్వామ్యం అని చెప్పి నేను మరణించాను